Sir, total twenty four cases ఉన్నాయి సార్ మనకి కావులు. ఒకటి మాత్రం four point nine zero sir. For example, land availability లేదు సార్.
ఇవే సర్వే నంబర్లో ల్యాండ్ is available అని ఇచ్చారు. ఐడియల్లీ ఆ రిపోర్ట్తో ప్రొసీడ్ అయిపోయి ఉండాల్సింది.
ఎస్ సార్, అది.
బట్ ఎక్స్ సర్వీస్ మనకి అసైన్మెంట్ చేయలేము అంటే కరెక్ట్ కాదు కదండి. సో అవి కూడా ఒకసారి వెరిఫై చేయండి. Report, we are not asking A one notice, G P అని ఆల్రెడీ ముందు ఇచ్చేసి ఉన్నారు కాదా అనే కన్ఫర్మేషన్ ఇప్పుడు సెవెంటీన్ కేసెస్కి ఫీజిబుల్ అని చెప్తున్నారు కాబట్టి ఆ రికమెండేషన్ రిపోర్ట్ త్వరగా పంపించండి divisional officers. It will be circulated ఈ సెవెంటీన్ కాకుండా. సో ఈ seventeen cases land free from encroachment and encroachment and litigations అవన్నీ కూడా పంపించండి ఇమీడియట్గా. నెక్స్ట్ రెవెన్యూకి సంబంధించి రెవెన్యూ సదస్సులు అనేవి కంటిన్యూస్గా అవుతున్నాయి. బట్ రెవెన్యూ సదస్సులు ఇప్పటి వరకు చూసుకుంటే సెవెన్ థర్టీ వన్ విలేజెస్లో four hundred and forty four villages complete అయిపోయింది. ఇంకా టూ ఎయిటీ సెవెన్ విలేజెస్పై మాత్రమే సదస్సు ఉంది. అండ్ సదస్సుల్లో అటెండ్ అయ్యాము అని, బట్ అక్కడ పరిష్కారం కాలేదు లేదా ఇంకా పరిష్కారం ప్రాసెస్లో ఉంది, స్పీడప్ చేయండి అని ఇక్కడికి పదిహేను అర్జీలు మాత్రమే వచ్చినాయని రాస్తున్నారు. For whatever reasons.